నమస్తే నా రైతులందరికీ. tomato పంటలో మెలోడీ డియో అనే మందు స్ప్రే చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, మెలోడీ డియో అనే మందు రెండు వందల లీటర్లకు గాను ఎనిమిది వందల గ్రాముల లెక్కనైతే వాడుకోవాలన్నా. మెలోడీ డియో అనే మందు నల్లమచ్చకి, బూజు తెగులుకి, అలాగే తోట ఎల్లో వస్తుంటే పచ్చదనం రావడానికి అయితే పనిచేస్తుంది. ఇంకా ఉర్లగడ్డ రోగము అలాంటివి అయితే రాకుండా కూడా పనిచేస్తుందినా. మెలోడీ డియో అనే మందు నల్లమచ్చ, బూజు తెగులను తొలగించి పచ్చదనం రప్పించి చిగురులను కాంతివంతంగా మెరుగుపరచడానికి అయితే ఉపయోగపడుతుందినా. అలాగే ఈ మెలోడీ డియో అనే మందులేకి యాంటీబయోటిక్గా ప్లాంటోమైసిన్ కానీ, వ్యాలిడామైసిన్ కానీ, ఇంకా బ్లాక్అవుట్ కానీ, కసుగామైసిన్ కానీ ఏదో ఒకటైతే కాంబినేషన్గా సెట్ చేసుకోవచ్చునా. ఇంకా దోమ మందులకు వస్తే దీంట్లోకి ఏది కలుస్తుంది అంటే జంపు, ఓషీను, ప్రైడు, ఇంకా క్యాప్కాడిస్ ఇలాంటివి అయితే కాంబినేషన్గా సెట్ చేసుకోవచ్చునా. ఫర్ ఎగ్జాంపుల్కి వస్తే జంపు మెలోడీ వేసుకొని అయితే స్ప్రే చేసుకోవచ్చునా, లేకుంటే ప్రైడు మెలోడీ అయితే వేసుకొని స్ప్రే చేసుకోవచ్చునా. ఏదో ఒక దోమ మందు మాత్రమే వేసుకోవాలన్నా ఈ మెలోడీ డియో అనే మందులేకి. మొత్తానికి ఈ బేయర్ కంపెనీ వాళ్ళు మెలోడీ డి మెలోడీ డియో అనే మందు స్ప్రే చేసుకు రెండు వందల లీటర్లకి ఎనిమిది వందల గ్రాముల చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే బూజు తెగులు, నల్లమచ్చ, ఉర్లగడ్డ రోగం రాకుండా, తోట ఎల్లో వస్తుంటే పచ్చదనానికి, అలాగే చిగుర్లు బాగా కాంతివంతంగా రావడానికి అయితే పనిచేస్తుందినా. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి.